ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం గ్రహింపలేని గొప్ప కార్యములు దేవుడు మన జీవితాలలో జరిగించే దేవుడు అంటున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్ కార్యములు చేసే దేవుడు అంటున్నాడు. మన పట్ల ఎన్నో దేవుడు మేలులు చేస్తాడు, ఉపకారములు చేసే దేవుడు అంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. మన జీవితాలలో దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మనము దేవుని కార్యములు మనం గ్రహించలేము, కానీ దేవుడు అలాంటి అద్భుత కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. మనకు దేవుడు సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అవసరాలు కూడా దేవుడు తీర్చే దేవుడు అంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. మన పట్ల దేవుడు మేలు చేస్తాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. మనం చూసినట్లయితే యోబు జీవితంలో దేవుడు రెండంతలుగా ఆశీర్వాదం ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. గొప్ప కార్యములు తన జీవితాల్లో జరిగించినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. రెండంతలుగా దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు, దీవించే దేవుడు అంటున్నాడు. అందుకే మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా. తండ్రికి స్తోత్రాలు ప్రభు. మేము గ్రహింపలేని గొప్ప కార్యములు తండ్రి జరిగించే దేవుడు నాయన. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, సూచక్రియలు, మహత్ కార్యములు చేసే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడవు నాయన, మమ్మల్ని పోషించే దేవుడవు తండ్రి, ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరిచే దేవుడవు నాయన, మాకు సహాయము చేసే దేవుడు, మాకు మేలు చేసే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా ప్రతి నిమిషాలు మొరపెట్టేవారుగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మేము కలిగి ఉండాలయ్యా. నిన్ను ఆశ్రయించాలి దేవానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నీ అందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా యోబు జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించావు తండ్రి, రెండంతలుగా ఆశ్రయించిన దేవుడు అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. మా జీవితాలలో కూడా ప్రభ నువ్వు చేసే దేవుడు నాయన, నువ్వు ఆశ్రయించే దేవుడో ప్రభ, దీవించే దేవుడో అయ్యా నీకు స్తోత్రాలు ప్రభ. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభ. దేవానికి స్తోత్రాలు నాయన. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా.
అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి నాయన. అయ్యా, ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం మన జీవితాల గొప్ప కార్యములు జరిగిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.